సుస్వాగతం స్ఫూర్తి ఇండియా న్యూస్.
తెలంగాణ రాష్ట్రం హనుమకొండ జిల్లా రాజకీయాల్లో మరోసారి తీవ్ర వాగ్దాటి. భారత రాష్ట్ర సమితి పార్టీ హనుమకొండ జిల్లా కార్యాలయం బాలసముద్రంలో జరిగిన మీడియా సమావేశంలో ప్రభుత్వ మాజీ చీఫ్ విప్, మాజీ ఎమ్మెల్యే, బీఆర్ఎస్ హనుమకొండ జిల్లా అధ్యక్షులు దాస్యం వినయ్ భాస్కర్ తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. తనపై, తన పార్టీపై జరుగుతున్న విమర్శలకు ఘాటుగా స్పందించిన వినయ్ భాస్కర్ ప్రత్యర్థుల రాజకీయ సంస్కృతి, పాలన తీరుపై ప్రశ్నల వర్షం కురిపించారు. రాజీనామా చేసి గెలువు, నేను ఓడిపోతే రాజకీయ సన్యాసం తీసుకుంటా అంటూ బహిరంగ సవాల్ విసిరారు. వరంగల్ భద్రకాళి ఆలయం సమీపంలో గుడిసెలు వేసుకుని జీవిస్తున్న పేదల ఇళ్లు, తమ పార్టీ కార్యకర్తల షాపులను కూల్చివేయడం ఏ సంస్కృతి అని ప్రశ్నించారు. కూల్చివేతలు చేస్తూ ఎదుటివారిని తిట్టడం కాదు, ప్రజలకు న్యాయం చేయడం రాజకీయమా అంటూ వ్యాఖ్యానించారు. తాను నాలుగుసార్లు ఎమ్మెల్యేగా గెలిచినప్పటికీ ఎప్పుడూ ప్రతిపక్ష నాయకులను ఇబ్బంది పెట్టలేదని స్పష్టం చేశారు. ప్రజల ఆకాంక్షల కోసం పదవులు వదులుకున్న సందర్భాలున్నాయని గుర్తుచేశారు. అభివృద్ధి ఎవరివల్లా మొదలు కాలేదని, ఎవరివల్లా ఆగిపోదని స్పష్టమైన హెచ్చరిక ఇచ్చారు. పోలీసులను అడ్డుపెట్టుకుని తమ నాయకులు, కార్యకర్తలపై అక్రమ కేసులు పెట్టిస్తున్నారని ఆరోపించారు. పోస్టింగ్ల ఆశ చూపి దౌర్జన్యం చేయడం సరికాదన్నారు. తన రాజకీయ జీవితం తెరిచిన పుస్తకమని, సిఫారసుల రాజకీయాలు తనకు తెలియవన్నారు. నేను చదువుకున్నవాణ్ణి, సంస్కారమున్నవాణ్ణి, నీచమైన మాటలు మాట్లాడే స్థాయి నాది కాదు అంటూ వ్యాఖ్యానించారు. క్లబ్బులు, కోళ్లపందాలు, విదేశీ టూర్లు తన రాజకీయ శైలిలో లేవని, బయటకు వెళితే గుళ్ళు, మసీదులు, చర్చిలకే వెళతానని చెప్పారు. దళితబంధు పథకం దేశంలో ఎక్కడా లేని విధంగా అమలు చేశామని, అందులో అవినీతి జరిగింది అని అంటుంటే నిరూపించాలని సవాల్ చేశారు. సిపిఐ, సిపిఎం, ఎంఆర్పీఎస్ కార్యకర్తలతో పాటు చెత్త ఏరుకునే పేదలకు కూడా దళితబంధు ఇచ్చామని స్పష్టం చేశారు. అదే సమయంలో ప్రత్యర్థులే ఇందిరమ్మ ఇండ్ల పేరుతో స్కాములు చేశారని ఆరోపించారు. కాళోజీ కళాక్షేత్రానికి రంగులు వేసి తానే కట్టానని చెప్పుకోవడం అభివృద్ధి కాదన్నారు. రెండు వందల యాభై కోట్లతో జీవోలు తెచ్చి పనులు చెయ్యకుండా బిల్లులు చూపడం ఎలా సాధ్యమని ప్రశ్నించారు. భద్రకాళి మారవీధులకు ముప్పై కోట్ల నిధులు తెచ్చింది తానేనని గుర్తుచేశారు. ఆ సమయంలో ప్రత్యర్థులు టూర్లలో ఉన్నారని విమర్శించారు. భద్రకాళి చెరువు పనులు సకాలంలో పూర్తి చేయకపోవడం వల్ల హనుమకొండ, వరంగల్ ప్రాంతాలు ముంపునకు గురయ్యాయని ఆరోపించారు. వందలాది కుటుంబాలు ఇబ్బందులు పడ్డాయని, లక్షలాది రూపాయల ఆస్తి నష్టం జరిగిందన్నారు. చెరువు మట్టి విషయంలో కూడా కాంట్రాక్టర్లకు దొంగ బిల్లులు ఇచ్చి డబ్బులు తీసుకున్నారంటూ తీవ్రమైన ఆరోపణలు చేశారు.
ఇది అడ్డమార్ గుడ్డిదెబ్బలో గెలిచిన విజయమిది. ప్రజలు నీ పాలన చూసి నెత్తినోరు కొట్టుకుంటున్నారు అంటూ విమర్శించారు. అభివృద్ధి అంటే శిలాఫలకాలు కూల్చడం కాదు. సీసీ రోడ్లు, డ్రైనేజీలు, పార్కులు, కమ్యూనిటీ హాళ్లు, శ్మశానవాటికల అభివృద్ధే నిజమైన పని అని చెప్పారు. నియోజకవర్గంలో డివిజన్ల హద్దులు కూడా తెలియని వారు తనకు అభివృద్ధి గురించి చెప్పడం విడ్డూరమన్నారు. దళితుల గుడిసెలు కూల్చడం, దళితుల షాపులు తొలగించడం దౌర్జన్యమని పేర్కొన్నారు. మాము విడుదల చేసిన నిధులు కూడా ప్రస్తుత పాలకుల ఖాతాలో వేసుకుని చిల్లర మాటలు మాట్లాడొద్దని హెచ్చరించారు. రేవంత్ రెడ్డి, కేటీఆర్లతో ఛాలెంజ్ చేసి వెనక్కి తగ్గిన వాళ్లు ఇప్పుడు పెద్ద మాటలు మాట్లాడుతున్నారని వ్యాఖ్యానించారు. మరోసారి బహిరంగ సవాల్ విసిరిన వినయ్ భాస్కర్, జాతర తర్వాత రాజీనామా చేసి గెలువు, నేను ఓడిపోతే శాశ్వతంగా రాజకీయాల నుంచి తప్పుకుంటా అన్నారు. పోలీసులకు కూడా హెచ్చరిక చేశారు. బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలపై అక్రమ కేసులు పెడితే ఉరుకునేది లేదని స్పష్టం చేశారు. వేల కోట్ల నిధులు తెచ్చి అభివృద్ధి, సంక్షేమం అందించాం. అయినా పబ్లిసిటీ చేసుకునే రాజకీయాలు తాము చేయలేదన్నారు. కార్పొరేషన్ ఎన్నికల్లో ఇరవై ఆరుకి ఇరవై ఆరు గెలుస్తానంటున్న నేతలు ముందు రాజీనామా చేసి గెలిచి చూపాలని సవాల్ చేశారు. గుడిసెవాసులకు పట్టాలు వచ్చే వరకు పోరాటం ఆగదు అని ప్రకటించారు. బీసీలకు బీసీ బంధు, ఎస్సీలకు దళిత బంధు, మైనారిటీలకు మైనారిటీ బంధు ఇచ్చిన ఘనత బీఆర్ఎస్ దేనన్నారు. వ్యక్తిగత విమర్శలు తన రాజకీయ సంస్కృతి కాదని, కాని అన్యాయాలు చేస్తే బాగ్వతాలు బయటపెడతామని స్పష్టం చేశారు. ఈ మీడియా సమావేశంలో పలువురు కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లు, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. Political report, Spoorthi India news, Warangal ప్రతినిధి రమేష్ అందించిన నివేదిక. Stay tuned Spoorthi India news. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు.
కూడినటువంటి పౌష్టికాహారం అందించి మైనారిటీలు కూడా ఉన్నతమైనటువంటి చదువులు చదివించాలని చెప్పి మైనార్టీ స్కూళ్ళు తెప్పించినటువంటి చరిత్ర మాది. బీసీ వాళ్ళు కులవృత్తులు పోతుంది. ఈ గ్లోబలైజేషన్ కారణంగా, ప్రైవేటైజేషన్ కారణంగా కుల వృత్తులంతా పోతున్నాయి. కూటికి చనిపోతుంది మా బీసీ కుల వృత్తుల వాళ్ళకని చెప్పి వాళ్లకు ఆర్థిక సాయం చేసి బీసీ బీసీ బంధు ద్వారా ఆర్థికంగా చైతన్యం చేసి ఆర్థికంగా పురోగతి అయ్యే విధంగా చేసిన పార్టీ మాది. అదే దమ్ము ధైర్యం ఉంటే మీరు అన్నారు కదా, మేము పది కాదు పన్నెండు లక్షలు ఇచ్చి దళిత బంధు దళితులను చేస్తా ఉన్నారు. ఏది నాయనా రెండున్నర సంవత్సరాల ఒక్కరికైనా ఇచ్చినావా నువ్వు? ఇక్కడ మేము కట్టించినటువంటి ఇండ్లు ఎవరికి బ్రోకర్లకు అమ్మినావు, ఎంత వాళ్ళు తీసుకున్నారనేది నేను చెప్పాను. అతి త్వరలో అన్ని బయటపడతాయి. నీ గత చరిత్ర కానీ ఇప్పుడు కానీ రాబోయే రోజు. నేను ఏమంటున్నా, నేను వ్యక్తిగత దూషణలకు పోను. నా అభిమతం కాదు, నా సంస్కారం కాదు.
చివరి ప్రశ్న.